వివిధ రిక్రూట్మెంట్ బోర్డ్స్ ద్వారా ఎంపికైన ఆరు వేల ఐదు వందల నలభై ఆరు మంది అభ్యర్థులు తమ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు నియామక పత్రాలు అందుకుంటున్న వారిలో ఐదు వేల ఎనిమిది వందల నలుగురు రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీ టీచర్లు, లెక్చరర్లు కాగా ఆరు వందల యాభై ఐదు మంది పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ఎంపికైన కానిస్టేబుల్స్ మరియు టీఎస్పీఎస్సీ ద్వారా ఎంపికైన ఎనభై ఏడు మంది అభ్యర్థులు కూడా ఉన్నారు. ఈ నియామక పత్రాలు అందుకునే వారిలో ఎక్కువ మంది మహిళలు ఉండటం వారందరికీ మన ముఖ్యమంత్రి గారి పట్టుదలతో మహిళా దినోత్సవ సంబరాలు ముందే వచ్చినట్టుగా పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యోగాల కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు పెండింగ్లో పడిన నియామకాలపై అనేక సార్లు సమీక్షించి రూల్ అమెండ్మెంట్స్, కోర్టు కేసులు సత్వర పరిష్కారానికి పలు చర్యలు తీసుకోవడంతో వెంట వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వగలుగుతున్నాము. రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన ఉద్యోగ జాతర వివరాలు క్లుప్తంగా: జనవరి ముప్పై ఒకటిన ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది మహిళలకు స్టాఫ్ నర్సులుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం, ఒక వారం తర్వాత అంటే ఫిబ్రవరి ఏడున నాలుగు వందల నలభై ఒక్క మంది సింగరేణి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోవడం, మళ్ళీ ఒక వారం తర్వాత అంటే ఫిబ్రవరి పద్నాలుగున పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది police, excise, transport, prisons constables నియామకం, వెంటనే తర్వాత రోజున అంటే పదిహే ఫిబ్రవరి పదిహేనున పంతొమ్మిది వందల తొంభై ఏడు మంది సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ టీచర్స్గా నియామక పత్రాలు, ఈరోజు మార్చి నాలుగున ఆరు వేల ఐదు వందల నలభై ఆరు మంది సోషల్ వెల్ఫేర్ టీజీటీలు, జేఎల్స్, డిఎల్స్, పోలీస్ కానిస్టేబుల్స్, ఇతర టీఎస్పీఎస్సీ పోస్టులకు గాను అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోపే ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై నాలుగు నిరుద్యోగ యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందజేయటం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఫిబ్రవరి పంతొమ్మిదిన ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడం, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పదకొండు వేల ఆరు వందల రెండు పోస్టులతో మెగా డిఎస్సి టీచర్ల నియామకానికి నోటిఫికేషన్లు విడుదల చేయటం నిరుద్యోగుల పట్ల మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకున్న అపారమైన శ్రద్ధకు నిదర్శనం. త్వరలో.